హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Lakshmi Raj home వరల్డ్కి స్వాగతం. ఈరోజు వీడియో sankatahara chaturthi. ఈ వీడియో షేర్ చేసుకుందాం. ఈ వీడియోలో పూజ ఎలా చేయాలి, ముడుపు ఎలా కట్టాలి, ఆ ముడుపుని మళ్ళీ మనం ఏం చేయాలి అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. sankatahara chaturthi అంటే మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది అని sankatahara chaturthi vratham. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును sankatahara chaturthi లేదా sankatahara chaturthi vratham అంటారు. ఒకవేళ sankatahara chaturthi మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు sankatahara chaturthi vratham ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగిపోవడంతో పాటు చేసే పనుల్లో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరునని ప్రతీతి. ప్రతిమాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయమునకు సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా పరిగణించాలి. ముందుగా ఈ పూజను చేసుకునేటప్పుడు మనం పీఠాన్ని ఏర్పరచుకోవాలండి. ఆ పీఠం మీద ఒక వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం మీద మనం విఘ్నేశ్వరుడి ఫోటోని అమర్చాలి. మన దగ్గర ఉన్న వినాయకుని విగ్రహాన్ని ఒక ఇత్తడి గిన్నెలో పెట్టుకొని ముందుగా కొంచెం శుద్ధ జలం వేయాలండి. ఆ తర్వాత పాలు, పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇలా పంచామృతాలతో మనం అభిషేకం చేశాక మళ్ళీ కొద్దిగా శుద్ధజలం వేసి కొద్దిగా పసుపు వాటర్లో మిక్స్ చేసి పసుపు నీరు కూడా వేయాలండి. అది చాలా ఇష్టం వినాయకుడికి. అలాగే గంధం, పన్నీరుతో మనం అభిషేకం చేసుకుని తర్వాత ఆ విగ్రహాన్ని శుభ్రంగా కడిగి శుద్ధి చేసి ఒక మంచి క్లాత్తో తుడిచి, ఓన్లీ పంచామృతాలు అయితే అభిషేకం చేస్తేనే మనం ప్రసాదంగా తీసుకోవచ్చండి. పసుపు, పన్నీరు అన్నీ కలిపి మొత్తంగా చేసేస్తే ఆ మొత్తం మిశ్రమాన్నంతా మనం మొక్కలకి వేసేయాలి, ఎవరు తొక్కకుండా పక్కన పెట్టుకోవాలండి. ఈ పూజని మనం కలసం పెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ నేను కలసం పెట్టలేదండి. మామూలుగా ఒక చెంబులో శుద్ధజలం పోసి పసుపు కుంకుమ అందులో వేసి, అలాగే సుగంధ ద్రవ్యాలు వేసి ఒక ప్లేట్ పెట్టి వినాయకుడిని పెట్టుకున్నానండి. అంటే మనం తేలిగ్గా చేసుకునే విధంగా ఆ ప్లేట్లో కొద్దిగా బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి వినాయకుడిని పెట్టానండి. అలాగే పక్కనే తమలపాకుపై ఒక పసుపు విఘ్నేశ్వరుని చేసి పెట్టాను. సంకటం అంటే ఏమిటో కాదండి, పూర్వం జ్వరం వచ్చినా ఏదైనా పెద్ద కష్టం వచ్చినా అమ్మో వీడికి సంకటం వచ్చింది అనేవారు. ఆ సంకటాలన్నీ పోగొట్టేదే ఈ sankatahara chaturthi అండి. ఈ పూజ రుణబాధలు, ఆరోగ్య సమస్యలు, వివాహ సమస్యలు, ఏ సమస్యకైనా పరిష్కారం చూపుతుంది ఈ పూజ చేసుకుంటే. ఈ వ్రతాన్ని 3 లేక 5, 11, 21 నెలల పాటు ఆచరించవచ్చు, లేదా ఒక నెల అయినా చేయవచ్చు. తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి మనకి ముడుపు కట్టుకునే విధంగా సరిపోయే విధంగా ఒక క్లాత్ తీసుకొని ఎరుపు కానీ పసుపు కానీ ఆ క్లాత్ను ఒక పళ్ళెంలో పెట్టుకొని మన మనసులో కోరికను తలుచుకొని 3 గుప్పులు బియ్యం అందులో వేయాలండి. అలాగే 2 ఎండు ఖర్జూరం పళ్ళు, 2 వక్కలు, 11 రూపాయలు కానీ, 21 రూపాయి కానీ, 51 రూపాయి కానీ, 101 రూపాయి కానీ ఆ మూటలో వేసి ఆ ముడుపును మనం కట్టేయాలండి. ఆ ముడుపుకి మళ్ళీ పసుపు కుంకుమ అలంకరించాలి. అలా ముడుపు కట్టినప్పుడు మరొకసారి మన కోరికను తలుచుకొని ముడుపు కట్టాలండి. ఆ ముడుపుని స్వామి ముందు పెట్టి మనం దీపాలు వెలిగించాలి. మనం పువ్వులతో అలంకరించుకున్నాక స్వామి, నేను ఈ పూజ చేస్తున్నాను, నా కష్టాలన్నీ గట్టెక్కించు అని మనసులో అనుకుని మనం గరికతో విఘ్నేశ్వరుడికి ముందు పూజ చేయాలండి. గం గణపతి నమః అని. మన ఇంట్లో ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు ప్రసాదంగా పెట్టవచ్చండి. అలాగే పాలు కూడా పెట్టవచ్చు. ఏనుగులు కూడా ఉంటే అమర్చానండి నేను. అయ్యవారికి దీపం వెలిగించి గణపతిని పూజించాలి. ఏ పూజ చేసినా మొదట విఘ్నేశ్వరుని మనం పూజిస్తాము. అలాంటిది ఈ వ్రతం మనం చేసుకుంటే చాలా మంచి విశేష ఫలితం ఉంటుందండి. ఎవరైనా పిల్లలు ఎక్కువగా మతిమరుపుతో చదవలేకపోతే శుక్రవారం నాడు విఘ్నేశ్వరుడి గుడికి తీసుకెళ్ళి అభిషేకం చేయిస్తే చాలా వరకు చదువు మీద మంచి శ్రద్ధ పెరుగుతుంది. దీపాలు మనం ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించవచ్చండి. ఈ పూజలో జిల్లేడు ఒత్తులు కూడా ఉపయోగించవచ్చు. నేను ప్రసాదంగా అటుకులు, బెల్లం, 2 ఎండు ఖర్జూర పళ్ళు, ఆకు ఒక్క పెట్టానండి. సంకటనాశన గణేశ స్తోత్రం, అలాగే గణపతి నామాలు చదువుకోవాలండి. ఒకవేళ ఇవి ఏవీ తెలియవు అనుకుంటే ఓం గం గణపతియే నమః అని చదువుకున్నా చాలు. ఓం గం గణపతియే నమః అని నేను గరికతో పూజించానండి. గరిక అంటే మహాప్రీతి విఘ్నేశ్వరుడికి. చివరిలో ధూపం వేసుకోవాలి. ఇలా ఉదయాన్నే మనం పూజ చేసుకున్న తర్వాత ఆ పీఠాన్ని సాయంత్రం వరకు కదపకూడదండి. మళ్ళీ సాయంత్రం వేళ స్నానం చేసి పూజ చేసుకొని ఆ ముడుపు తీసి ఆ ముడుపులో బియ్యాన్ని మనం పరమాన్నం చేసి ఆ పరమాన్నాన్ని విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా నివేదించాలండి. అలాగే అందులో ఉన్న ఖర్జూరం పళ్ళని మనం ఏదైనా తియ్యటి పదార్థంలో వేసుకోవచ్చు. ఆ ఒక్కల్ని మనం తాంబూలంలో వాడుకోవచ్చు.
ఆ ముడుపులో ఉన్న డబ్బుల్ని ఏదైనా ఆలయంలో హుండీలో వేసి వచ్చండి. ఆ క్లాత్ని జాగ్రత్తగా భద్రపరుచుకొని మనం పూజ గదిలో ఉంచుకొని మరుసటి నెల మళ్ళీ మనం ముడుపు కట్టాలనుకుంటే దాంట్లో కట్టవచ్చండి. అయితే ఉదయాన్నే పళ్ళు పాలు తీసుకోవాలండి. విఘ్నేశ్వరుడికి నైవేద్యం పెట్టిన పళ్ళను తీసుకోవచ్చు. మితంగా తినాలి. టిఫిన్స్ తీసుకోవచ్చు. సాయంత్రం అయ్యవారికి నివేదించిన పరమాన్నాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చు. సాయంత్రం పూజ అయ్యాక ఆ పీఠాన్ని కదపాలండి. ఆ పువ్వులు, గరిక, పసుపు గణపతి ఇవన్నీ పారే నీటిలో కలపాలి. ఆ చెంబులో నీళ్ళని మనం మొక్కలకు వేసేయచ్చండి. ఈ పూజను మనం షోడశోపచార పూజగా చేసుకోవచ్చు. మనం అంత చేసుకోలేమండి అనుకుంటే ఇలా కూడా తేలికగా చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకుంటే చాలా విశేష ఫలితం ఉంటుంది. ఎవరైనా ఒక్కసారైనా తమ జీవితకాలంలో ఈ వ్రతం చేస్తే వారు గణేష ఆశీస్సులు పొందుతారు. చాలా మంచి విశేష ఫలితం. ఈ వ్రతం చేసినప్పుడు తప్పకుండా బ్రహ్మచర్యం చేయాలండి ఆ రోజు. ఈ వీడియోని మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.